ప్రభుత్వాలు మారుతున్నాయి. ప్రతి ప్రభుత్వంలో శంకుస్థాపన కానీ గుంటూరు కొండమోడు నాలుగు లైన్ల రహదారి నిర్మాణం మాత్రం ఇప్పటికీ పురోగతి లేదు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వయంగా కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తిరుపతిలో జాతీయ రహదారుల నిర్మాణంపై ఉన్నతాధికారులతో సమీక్ష జరిపారు. ఈ సమీక్షతో రోడ్డు నిర్మాణానికి మోక్షం కలుగుతోందని ప్రాంత ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రభుత్వంలోనైనా రోడ్డు నిర్మాణం పనులు పూర్తి కావాలని కోరుకుందాం. గుంటూరు జిల్లా పల్నాడు జిల్లాలను అనుసంధానం చేసే పేరేచర్ల కొండమోడు జాతీయ రహదారి నిర్మాణానికి సిగ్నల్ వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే జాతీయ రహదారి నిర్మాణానికి జాతీయ రహదారి జాతీయ రహదారుల శాఖ అధికారులు అంగీకరించారు. ఈ రహదారి నిర్మాణం పూర్తయితే హైదరాబాద్ అమరావతి రాకపోకలకు మరింత అనుకూలంగా ఉంటుంది. గుంటూరు జిల్లా పేరేచర్ల నుంచి పల్నాడు జిల్లా కొండమోడు వరకు యాభై కిలోమీటర్ల దూరం. గుంటూరు నుంచి పల్నాడు, హైదరాబాద్ వైపు వెళ్లే వారికి ఇది ప్రధాన మార్గం. మార్గంలో పేరేచర్ల నుంచి సత్తెనపల్లి వరకు రహదారి కొంత బాగానే ఉన్నా సత్తెనపల్లి నుంచి కొండమోడు వరకు ఉన్న ఇరవై ఏడు కిలోమీటర్లు మాత్రం అత్యంత అధ్వానంగా ఉంది. అడుగడుగునా గుంతలతో పాటు బెర్న్లు లేవు. పైగా రహదారి పూర్తిగా ఇరుకుగా ఉంటుంది. ఎదురుగా నాలుగు చక్రాల వాహనం వచ్చిందంటే దానికి వ్యతిరేకంగా వస్తున్న మరో వాహనం పక్కకు దిగి ఎదుటి వాహనానికి దారివ్వాల్సిన పరిస్థితి. ఏదైనా భారీ వాహనం వస్తే మాత్రం ఇక అంతే సంగతి. ఫలితంగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరికొంతమంది క్షతగాత్రులుగా మారుతున్నారు. అదే సమయంలో ప్రయాణానికి అదనపు సమయం తోడ్పడుతుంది. ఇక రాష్ట్ర విభజన తర్వాత అమరావతిని రాష్ట్ర రాజధానిగా ఎంపిక చేయడంతో మరోసారి ఈ మార్గం విస్తరణ అంశం తెరపైకొచ్చింది. అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం రహదారిని నాలుగు వరుసలుగా విస్తరించాలని నిర్ణయించింది. కేంద్ర జాతీయ రహదారి నూట అరవై ఏడు ఏజీగా గుర్తించి విస్తరణకు ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్లతో జాతీయ రహదారుల విస్తరణ పనులతో పాటు పేరేచర్ల కొండమోడు రహదారి పనులకు శ్రీకారం చుట్టింది. నాలుగు వరుసలుగా విస్తీర్ణకు ఒక వెయ్యి ముప్పై రెండు కోట్లతో టెండర్లు పిలిచి గుత్తేదారు ఎంపికై ఎల్ఓఏ ఇచ్చే దశకు పనులు చేరుకున్నాయి. జాతీయ రహదారుల బడ్జెట్ కు మించి పనులు మంజూరవడంతో గత సంవత్సరం నవంబర్ నుంచి వీటిని కేంద్రం తాత్కాలికంగా నిలిపేసింది. నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు రాష్ట్రంలో తొమ్మిది నెలలుగా నిలిచిపోయిన కీలకమైన ఎనిమిది జాతీయ రహదారుల విస్తరణ ఆవశ్యకతను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తీసుకెళ్లారు. ఆయన సానుకూలంగా స్పందించడం నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు రాష్ట్రంలో తొమ్మిది నెలలుగా నిలిచిపోయారు. జాతీయ రహదారుల విస్తరణ ఆవశ్యకతను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన సానుకూలంగా స్పందించడంతో ఆగిపోయిన పేరేచర్ల కొండమోడు రహదారి విస్తరణ పనులు తిరిగి ప్రారంభం కానుంది.
చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ రోడ్డు ఉండటం వల్ల, గుంతలు అయి ఉండటం వల్ల కూడా బాగా ఇబ్బంది అవుతుంది. కొద్దిగా ఈ ప్రభుత్వంలో ఫోర్ వే వేసి జనాలకు ఇబ్బంది లేకుండా, యాక్సిడెంట్లు కాకుండా జనాలు కొద్దిగా కాపాడాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్.
ఈ మార్గాన్ని నాలుగు వరుసలుగా విస్తరించడానికి గుంటూరు, సత్తెనపల్లి ఆర్డీఓల పరిధి రెండు వందల ముప్పై నాలుగు హెక్టార్ల భూమి సేకరించాలి. సర్వే పూర్తి చేసి ప్రభుత్వ, ప్రైవేట్ అసైన్డ్ పోరంబోకు భూములను విభాగాలుగా విభజించి నివేదిక సిద్ధం చేశారు. రహదారి విస్తరణకు ఏ రైతు నుంచి ఎంత భూమి సేకరిస్తారు, ఎంత పరిహారం లభిస్తుందన్న వివరాలు సిద్ధమయ్యాయి. భూసేకరణకు సంబంధించిన ప్రక్రియ మొత్తం పూర్తి చేసి కేంద్రానికి రాష్ట్రం నివేదిక అందించింది. కేంద్రం భూసేకరణకు నిధులు విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాలో సొమ్ము చేసి గుత్తేదారులకు భూమి అప్పగిస్తారు. నాలుగు వరుసల విస్తీర్ణంలో ఒక్కొక్క వైపు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్ల వెడల్పు రహదారి, డివైడర్ ఒకటి పాయింట్ ఐదు మీటర్లు, రెండు వైపులా మార్జిన్లు కలిపి ఇరవై రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో నిర్మిస్తారు. మేడికొండూరులో నాలుగు నుంచి ఐదు కిలోమీటర్లు బైపాస్, సత్తెనపల్లిలో పదకొండు కిలోమీటర్ల బైపాస్ నిర్మించాల్సి ఉంది. పేరేచర్ల కొండమోడు నాలుగు వరుసల ఈ మార్గం విస్తరణ పూర్తయి అందుబాటులోకి వస్తే హైదరాబాద్ నుంచి రాజధాని అమరావతి, మరోవైపు సిఆర్డీఏ నిర్మించే బాహ్య వలయ రహదారికి కూడా సత్తెనపల్లి వద్ద ఈ మార్గం అనుసంధానం కానుంది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల రాజధానులకు రాకపోకలు సాగించే వారికి ఈ రహదారి కీలకం కానుంది.